హాయ్ అండి, ఈరోజు కూడా సింపుల్ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. బీరకాయ ఒకే విధంగా కాకుండా ఈ రోజు ఎర్రకారం వేసి కొంచెం డిఫరెంట్ స్టైల్లో చేసుకుందామండి. నేను మీ Jyotsna, welcome to my channel housewife kitchen creatives easy recipes. ఈరోజు కూడా ఈజీ సింపుల్ రెసిపీ అండి. ఆలస్యం లేకుండా మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. హాఫ్ కేజీ బీరకాయలు తీసుకొని పొట్టు తీసేసి ఇలా చిన్న ముక్కలు కట్ చేసి పెట్టానండి. బీరకాయలు అయితే చాలా లేతగా సూపర్గా ఉన్నాయండి. ఇప్పుడు మంచి సీజన్, వర్షాలు పడగానే కూరగాయలన్నీ మంచిగా ఫ్రెష్గా దొరుకుతాయి. చాలా బాగున్నాయి బీరకాయలు. దీనికోసమే ఇగో ఒక పెద్ద సైజు ఆనియన్ చిన్న ముక్కలు కట్ చేశాను. ఒకటే పచ్చిమిర్చి తీసుకున్నా అండి, కొంచెం కరివేపాకు. ఇంకా కడాయి వేడైంది, ఆయిల్ వేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నా. బీరకాయలో ఆయిల్ ఎక్కువ పట్టదండి, కొంచెం ఎక్కువైనా కూడా ఆయిల్ అంతా పేరుకొని పోతుంది, అంతా బయటకు వచ్చేసి కూర మొత్తం ఆయిలే కనబడుతుందండి, అలా అవుతుంది. కాబట్టి కొంచెం ఆయిల్ తగ్గించి వేసుకోవాలి. వేరే కూరగాయలకు ఆలు ఇటువంటి వాటికి కొంచెం నూనె ఎక్కువ పడుతుందండి. అవి ఆలు అయితే నూనె పీల్ చేసుకుంటది. ఫ్రై కర్రీస్ చేసినప్పుడు కూడా నూనె ఎక్కువ పడుతుంది. ఇప్పుడు మనం సింపుల్ కర్రీ చేస్తున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ తక్కువ వేసాను. ఆయిల్ వేడైందండి. రెండు ఎండుమిరపకాయలు ఇలా మధ్యలోకి చించి వేస్తున్నాను. అదేవిధంగా కొన్ని ఆవాలు జీలకర్ర, ఆవాలు జీలకర్ర ఎక్కువ వేయకండి, బాగుండదు. కొంచెం లైట్గా వేస్తే సరిపోతుంది. చిటికెడు చిటికెడు తీసుకున్నాను అంతే, చాలా తక్కువ వేసాను. ఆవాలు జీలకర్ర కూడా చిట్పట్లాడుతున్నాయి. ఈ టైంలో ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకున్నా. ఈ ఎండుమిరపకాయ తాలింపులో వేయితే భలే టేస్టీగా ఉంటుందండి. ఈ ఉల్లిపాయలు కొంచెం ఇట్లా లైట్గా వేగంగానే ఒక్క టేబుల్ స్పూన్ పెసరపప్పు తాలింపులో వేసుకోవాలండి. మరీ ఎక్కువ వద్దు, మరీ ఎక్కువ వేస్తే కూడా బాగుండదు. ఇప్పుడు ఉల్లిపాయలతో పాటు ఈ పెసరపప్పు కూడా మంచి కలర్ వచ్చే వరకు వేంపుకోవాలి. ఇలా తాలింపులో వేసి వేంపితే అసలు ఎంత కమ్మగా ఉంటుందంటే చెప్పరాదు, అంత టేస్టీగా ఉంటుందండి పప్పు. అంటే మొత్తం బీరకాయ పప్పు లాగా కాకుండా ఇలా కొంచెం తాలింపులో వేసుకుంటే సూపర్ ఉంటుంది. శనగపప్పు అయినా వేసుకోవచ్చండి, శనగపప్పు కూడా బాగుంటుంది. కానీ ఈ పెసరపప్పు అయితే ఇంకా టేస్టీగా ఉంటుందండి.
కొంచెం లైట్గా కలర్ స్టార్ట్ అయింది, పెసరపప్పు వేగడం స్టార్ట్ అయిందండి. ఈ టైంలో ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మీకు నచ్చితే అల్లం వెల్లుల్లి వేయండి, లేదా వెల్లుల్లిపాయలు వేసినా పర్లేదు, లేదా ఇవి ఏవి తినము అంటే ఇంగువ వేసుకున్నా పర్లేదండి. పప్పు మాత్రం గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సింది, అలా వస్తేనే టేస్టీగా ఉంటుందండి. చూడండి కలర్ స్టార్ట్ అయింది, పూర్తిగా బ్రౌన్ కలర్లోకి మారుతుందండి. ఈ టైంలో మనం పసుపు వేసుకుందామండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను. మనము ఎండుకారంతో కూర చేస్తున్నాం కదా, తప్పనిసరిగా కారం పొడి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వేసానండి. మీ రుచిని బట్టి మీరు వేసుకోండి. నూనెలో వేగితే కారం ఘాటు తగ్గేసి కమ్మటి రుచి వస్తుందండి. ఇప్పుడు ఇందులో బీరకాయ ముక్కలు వేసేసుకుందాం. బీరకాయలు వేయగానే సాల్ట్ వేసేయాలండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ వేసాను. మీ రుచికి సరిపోను ఉప్పు వేయండి. నేనైతే కొంచెం ఉప్పులు కారాలు తక్కువే వాడతా అండి, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఎర్రకారం వేసాము కదండి, మంచి కలర్ వచ్చేసింది. ఉప్పు కూడా వేసాము, నీరు ఊరడం స్టార్ట్ అవుతుంది. పప్పు పూర్తిగా ఉడకదండి, పప్పులు పప్పులుగా ఉంటుంది, భలే ఉంటుందండి. ఇప్పుడు నేను స్టవ్ తగ్గిస్తున్నా, మీడియం ఫ్లేమ్లో పెడుతున్నానండి. మూత పెట్టేసి చక్కగా బీరకాయలు ఉడికేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలండి. ఒకసారి చూద్దామండి. చూసిండ్రా, ఆయిల్ మంచిగా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇలా మధ్య మధ్యలో కలపాలండి, కలుపుతూ కర్రీ ఉడికించుకోవాలి. ఆయిల్ బీరకాయలు తక్కువ పడుతుంది. చూడండి ఆయిల్ ఎట్లా వచ్చేస్తుంది. అన్ని కూరల్లో వేసినట్టు బీరకాయలు వేసామంటే నూనెలో నుంచి తీసుకొని తిన్నట్టుగానే ఉంటుందండి కర్రీ.
మూత పెట్టేస్తున్నాండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే కర్రీ రెడీ అవుతుంది. తర్వాత ఇందులో వేసేటివన్నీ వేసేసుకుందాం. కర్రీ రెడీ అయిందండి. నేను మధ్యలో కలుపుతూనే ఉన్నాను, మధ్య మధ్యలో. పర్ఫెక్ట్గా ఉడికిపోయింది బీరకాయ. పప్పు మాత్రం కొంచెం పప్పులు పప్పులుగా ఉంటుంది. ఈ టైంలో కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. అదేవిధంగా కొత్తిమీర వేసేసుకోవాలండి. అంతా ఒకసారి కలిపేద్దాం. కొన్ని కర్రీస్కి ధనియాల పొడి లాస్ట్లో వేస్తే సూపర్గా ఉంటుందండి. చూడండి ఎంత బాగా అయిందో పర్ఫెక్ట్గా కర్రీ. మనము లాస్ట్లో వేసినప్పుడు వేంపి పొడి వేసిన ధనియాల పొడి వేయాలి. ముందుగా వేసినప్పుడు పచ్చి ధనియాల పొడి వేయాలండి. కర్రీస్లో ఎప్పుడు లాస్ట్లో వేసినా కూడా వేంపిన పొడి వేయండి. చూసారా, పర్ఫెక్ట్గా కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను నేను. చూడండి, ఈ కమ్మని కూర తప్పకుండా ట్రై చేయండి. చపాతీ, రైస్, పూరి దేంట్లో అయినా అద్భుతంగా ఉంటుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చివరి వరకు చూసినందుకు thank you so much అండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి, బాగున్నాయి అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మీరు చివరి వరకు చూసినందుకు thank you so much అండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. హ్యాపీ కుకింగ్ అండి.